Hi friends, welcome back to my channel. ఈరోజు పెసలతో మొలకలు ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. మన శరీరంలో ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే ఈ మొలకలు బాగా ఉపయోగపడతాయి. అండ్ మొలకలు రెగ్యులర్గా తినటం వల్ల మనం యవ్వనంగా కూడా కనిపిస్తాము. ఈ మొలకలు బీపీ, షుగర్ని కూడా తగ్గిస్తాయి. సో ఈ మొలకలు రోజు ఆహారంలో తింటే మనకు ఏ వ్యాధి దరిచేరదు. ఈ మొలకలు కొంచెం తిన్నా కడుపు నిండినట్లుంటుంది. అండ్ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇవి బెస్ట్ ఫుడ్. మొలకల వల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నా రోజు ప్రిపేర్ చేసుకోవటం కష్టంగా ఉంటుంది. మొలకలు మంచిగా రాకపోయినా విసుగొస్తుంది. కాబట్టి ఇవాళ నేను ఈజీగా మొలకల్ని ఎలా చేయాలో టిప్స్తో చూపిస్తాను. ఈ వీడియో చూస్తే మీరు మొలకల్ని పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో పెసలు వేసుకోవాలి. నేనైతే నా చేత్తోనే కొలుచుకొని వేసుకున్నాను. 3 గుప్పెళ్ళ పెసలు వేసుకున్నాను. ఈ 3 గుప్పెళ్ళ పెసలు ఇద్దరికి సరిపోతాయి. ఈ పెసలు తీసుకున్నాక ఇందుట్లో మట్టి పెడ్డలు కూడా ఉంటాయి. సో అవేమీ లేకుండా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఏమైనా ఉంటే తీసి పక్కన పడేయాలి. ఇప్పుడు ఈ పెసర్లలో నీళ్లు పోసుకొని శుభ్రంగా 3-4 సార్లు కడుక్కోవాలి. వాటర్తో క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసల్ని మనం 8 నుంచి 12 గంటల వరకు బాగా నానబెట్టుకోవాలి. నేనైతే నైట్ టైం తీసుకున్నాను కదా, రేపు మార్నింగ్ కల్లా ఇవి మంచిగా నానిపోయి ఉంటాయి. ఆ తర్వాత రోజు మార్నింగ్ చూస్తే ఈ విధంగా మంచిగా నానిపోయి ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా 8 నుంచి 12 గంటల వరకు నానాలి, అప్పుడే బాగా నానుతాయి. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకోవాలి. గిన్నెతో పాటు ఇలాగ స్ట్రైనర్ లాంటిది ఏమైనా తీసుకోండి, లేకపోతే మీరు చిల్లుల గిన్నె అయినా తీసుకోవచ్చు. చూసారు కదా, ఇలా హోల్స్ ఉన్నది తీసుకుంటే మనకి sprouts బాగా మొలకెత్తుతాయి అన్నమాట. మనం నానబెట్టుకున్న పెసల్ని ఇప్పుడు ఈ జల్లెల్లో వేసుకోవాలి. వాటర్ ఏమీ ఉండకూడదు, ఓన్లీ పెసలు మాత్రమే ఉండాలి. ఇలా జల్లించుకోవాలి వాటర్ మొత్తం పోయేలాగా.
ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ జల్లెడని పెట్టాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా. ఈ విధంగా ప్లేస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసుకొని ఈ పెసల మీద పెట్టి 8 అవర్స్ పక్కన పెట్టేసేయాలి. ఈ మొలకల్ని మనం పక్కన పెట్టుకోవాలి 12 నుంచి 24 గంటల వరకు, అంటే ఒక రోజు వరకు పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇది ఎవ్రీ 5 అవర్స్కి ఒకసారి మొలకల్ని వాటర్తో తడుపుకోవాలి. మళ్ళీ వాటర్ అంతా జల్లెడ పట్టుకోవాలి, వాటర్ ఏమీ ఉండకూడదు. ఇవి 1 డే తర్వాత తీసి చూస్తే పెసలు అయితే మంచిగా మొలకెత్తాయి. చూస్తున్నారు కదా వీడియోలో, పెసలు అయితే చాలా మంచిగా మొలకెత్తాయి. ఒక్కటి కూడా వేస్ట్ అవ్వకుండా అన్నిటికీ మొలకలు వచ్చాయి. ఇప్పుడు నేను ఒక టిప్ చెప్తాను. మొలకలు బాగా రావాలి అంటే మనం మొలకల్ని ఈ పెసల్ని పక్కన పెట్టుకున్న తర్వాత ఎవ్రీ 5 అవర్స్కి ఒకసారి వాటిని కడగాలి వాటర్తో. సో అప్పుడు ఆ వాటర్ తగిలి వాటిల్లో మాయిశ్చరైజర్ ఉండి అప్పుడు మొలకలు బాగా వస్తాయి. ఇంతే ఫ్రెండ్స్, మొలకల్ని ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోండి. ఇలాగా ఒక 3-4 డేస్కి సరిపడా మొలకల్ని మనం ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు మొలకలు ఎలా వచ్చాయో నాకు కమెంట్ చేయండి. ఒకవేళ మీకు మొలకలు రాకపోతే కూడా నాకు కమెంట్ చేయండి, నేను మీరు ఎక్కడ మిస్టేక్ చేశారో చెప్తాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోస్లో ఈ sprouts తో చాట్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. అండ్ అలాగే నెక్స్ట్ వీడియోస్ అప్కమింగ్ వీడియోస్లో no oil weight loss breakfast కూడా చేస్తాను, అవి కూడా చూడండి. Thank you for watching friends. Bye bye. Have a nice day.